హాయ్ హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఏ రోజు ఏ వాహనం తిరుగుతుంది అనేది అక్కడ రాసున్నారు. ఇంకా ఇది వచ్చేసి వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. వీడియో అయితే ఊరేగింపు వీడియో అండి. రోజు చూపిస్తున్నాను కదా మీకు నేను వీడియోస్ రూపంలో. అలాగా దేవుడు ఎదురుగ్గా వస్తా అంటే ఒక స్కూల్ బస్సు ఆటో వచ్చిందనమాట. బస్సు అతను అయితే పక్కన పెట్టేశాడు. అదిగోండి బస్ పే ఏ స్కూల్ బస్ అనేది అక్కడ ఉంది చూడండి. బస్ అతనైతే పక్కన పెట్టేశాడు, కానీ ఆటో అతను మాత్రం నిలవలేకపోతున్నాడు. అలాగా పక్కన స్వామివారు వస్తున్నా కానీ అలాగా వెళ్తూనే ఉన్నాడు. అదనమాట, చూస్తూ ఉండండి. కానీ ఎందుకో వీళ్ళు ఎగరడానికి ఇష్టపడట్లేదండి. అలాగా ఊరికే అలా కొట్టులతో కొట్టుకుంటా పోతున్నారు, కానీ జస్ట్ ఒక కొంచెమైనా ఉత్సాహంగా లేదు ఎందుకో మరి. ఈవినింగ్ టైంలో ఏమన్నా ఉంటుందో ఏమో. వీలైతే ఈవినింగ్ వెళ్దాం అనుకుంటున్నాను, కానీ కానీ కుదరట్లేదు. పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఆ టైంలో పోలేకపోతున్నాను. ఇంకా ఇదైతే మార్నింగే పిల్లల్ని స్కూల్లో దిగబెట్టేసి నేనైతే టెంపుల్కి అదే టెంపుల్కి వెళ్ళి అలా పోతున్నాను. చూడండి, తను చిన్న అమ్మాయి, తనకు కూడా చీర కట్టేశారు చూసారా. చూడండి అలాగా ఎంత బాగున్నారు కదా, భలే ఉంది, ముద్దుగా అనిపించింది. కానీ కానీ కొంచెం డాన్స్ వేసి అదే కోలాటం వేస్తే ఇంకా బాగుండేది. కానీ కోలాటం అయితే వేయట్లేదు, వాళ్ళు అలా నడుచుకొని వస్తున్నారు అంతే. అదే నాకు అక్కడ కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. మిగిలిందంతా బాగానే ఉంది. మా ఇంటికాడైతే ఎప్పుడు ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంటుందండి. ఎందుకంటే చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటేనే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను నేనైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి స్వామివారు దగ్గరకు వచ్చేసారు. కల్పవృక్ష వాహనం అండి ఈరోజైతే. కల్పవృక్ష వాహనం పైన స్వామివారిని ఊరేగించి తీసుకొని వచ్చారు. అక్కడైతే కల్పవృక్షం పైన స్వామివారు వస్తూ ఉన్నారు, చూస్తూ ఉండండి వీడియోలో. నేను ఈరోజైతే మీకోసం కొంచెం ఎక్కువే షూట్ చేసుకోవచ్చాను వీడియో. నార్మల్గా కొంచెమే తీస్తూ ఉన్నాను. నిన్న అడిగారనమాట, నిన్న అడిగినందుకు ఈరోజు కొంచెం ఎక్కువ తీసుకొని వచ్చాను. వాళ్ళైతే చూడండి ఎంత బాగా మోస్తారో కదా. ఈరోజైతే అందుకే కొంచెం స్వామివారిని ఎక్కువ వీడియో కూడా ఒక పదమూడు నిమిషాల పైనే ఉంది. మీకైనా బోరు కొడుతుందేమో అని నా ఫీలింగు, కానీ మీరే కొంచెం ఎక్కువ పెట్టండి, ఎలాగో స్వామివారిని మేము అక్కడికొచ్చి చూడలేం కదా, కనీసం వీడియోలోనైనా చూస్తాము అని కొంతమంది కామెంట్ చేశారు. ఆ కామెంట్ చేసిన వాళ్ళు సరేలే దేవుణ్ణే కదా చూస్తామంటున్నారు, అందుకనేసి నేను అలా మీ ముందుకైతే తీసుకొని వచ్చాను. చూసారా, కల్పవృక్ష చెట్టు అంటే చెట్టు అనమాట, వృక్షం అంటే చెట్టు కదా, భలే కనిపిస్తుంది కదా చూడండి. బ్యాక్గ్రౌండ్లో వెనకాల చెట్లు ఉన్నాయి, అట్లనే స్వామివారు కూడా చెట్ల పైన వచ్చారు. భలే ఉంది కదా, నాకైతే బాగా అనిపించింది.
ఇంకా వీళ్ళైతే పాపము ఓ చెమటలు పట్టిపోతున్నారు. వాళ్ళనే కాదులేండి, ఎవరికైనా అట్లనే ఉంటాయి. తను ఆ ముందర ఉన్నారే ఆ అన్న మాత్రం తుడుచుకోలేక తుడుచుకోలేక అల్లాడుతూనే ఉన్నారు. చాలా అంటే చాలా బరువు ఉంటుందండి. ఏం చిన్న వెయిట్ ఉంటుందా, వెయిట్ ఎక్కువే ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా మొయ్యాలన్నా కూడా కష్టమే అవుతుందని నాకు కూడా అనిపించింది. కానీ ఎంత అన్ని మోస్తారండి, బాగా మోస్తున్నారు. కాకపోతే పాపం వాళ్ళకు కూడా వెయిటే. స్వామివారు అక్కడ పంతులు ఉన్నారు చూసాడా, పంతులు ఉన్నారు చూసారా, రోజు ఆ పంతులే వస్తున్నారండి, వేరే ఎవ్వరు రావట్లేదు. అక్కడ శంఖం ఊదుతున్నారు, ఆ అన్నతో ఏదో మాట్లాడుతున్నారనమాట. అన్నయ్య ఏదో మాట్లాడి కనుక్కుంటున్నారు. అదన్నమాట వీడియో. చాలా చెమటలు వస్తున్నాయండి బాబోయ్ వాళ్ళకి, చాలా అంటే చాలా. ఈ అంకుల్ వచ్చేసారు సడన్గా అడ్డంగా. అయినా కానీ మనం వదులుతామా, మనం ఇంకొంచెం ముందుకెళ్ళైనా తీసుకురావడానికి ట్రై చేస్తామన్నమాట. అదనమాట విషయం. చూసారా, అదిగో చెమటలు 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 చెమటలు. కొన్ కొంతమంది అంటున్నారు మీకు ఎక్కడండి చలి అనే చి ఉడుకు ఎక్కడండి మీకు, చలి వచ్చి అల్లాడిపోతున్నాము అంటున్నారు. కానీ తిరుపతిలో అయితే మాత్రం చాలా అంటే చాలా వేడుందండి. వీడియో ఎంతసేపు అని మాట్లాడతానండి, ఏం మాట్లాడేది నేను మాత్రము చూస్తూ ఉండండి. మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, మధ్య మధ్యలో నేనైతే వాయిస్ ఇస్తాను.
అక్కడ ఒక బ్లాక్ శారీలో ఒక అమ్మాయి ఉంది చూసారా? ఆ అమ్మాయి అయితే శంఖం ఊదడానికి ట్రై చేస్తుంది, కానీ తనకు ఊదడానికి రావట్లేదు. కానీ ఊదడానికి ప్రయత్నిస్తూనే ఉంది. అదే అన్నమాట, శివయ్య అనుగ్రహం ఉంటే ఏదైనా జరుగుతుంది అంటారు కదా. అక్కడైతే ఊదలేకపోయింది. నెక్స్ట్ ఇంకో దగ్గర ఆపేసరికి ఊదడానికి కరెక్ట్గా ట్రై చేసింది, ఊదేసింది అనమాట. పోలీస్ అంకుల్ అయితే అడిగారు, ఎందుకమ్మా వీడియో తీసుకుంటున్నావు, ఏమి యూట్యూబ్లో పెడతావా అని అడిగారు. అవును అంకుల్ అన్నాను. నేనైతే సార్ అనలేదులేండి, అంకుల్ అనే అన్నాను. పర్వాలేదమ్మా తీసుకో, మంచిగా తీసుకో, దగ్గరికి వెళ్ళి తీసుకో అని చెప్పారు. కానీ నేను వాళ్ళు వాహనం తీసుకొని వచ్చే వాళ్ళకి ఆల్రెడీ వెయిట్ ఎక్కువగా ఉంది కదా, మధ్యలో మనం మళ్ళీ వాళ్ళకి కాళ్ళకు అడ్డపడితే బాగోదు కదా, పడిపోతే ఒకవేళ ఎందుకు వచ్చిందిలే మనం దూరంగానే ఉంటాము అనేసి వద్దులేండి నేను దూరం నుంచే తీసుకుంటాను అని చెప్పేసి ఈ తాడుకి ఇవతలుండే తీశాను. తాడుకు అవతల వెళ్ళమని చెప్పారు వాళ్ళేమో, అక్కడికి వెళ్ళి తీసుకోమని చెప్పారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నారు కదా జర్కిన్ వేసుకొని, తనే నన్ను తీసుకోమని చెప్పారు. కానీ నాకైతే భయం వేసింది. అంటే వాళ్ళు చూడండి ఎంత వెయిట్ మోసుకొని వస్తున్నారు కదా, మధ్యలో నేను అలా అడ్డపడ్డం కరెక్ట్ కాదు కదా. ఏం మీరేమంటారు చెప్పండి? వాళ్ళు వెయిట్ మోసేటప్పుడు వాళ్ళకి వెళ్ళి మనం అడ్డంగా నిలబడకూడదు కదా, అది తప్పు కదా. అది తప్పనే నా ఫీలింగు. అందుకే నాకు తప్పు అనిపించింది కాబట్టి నేను ఇంకా వెళ్ళి అడ్డపడలేదు, అలా తీస్తూ ఉన్నాను అంతే. దూరం నుంచే తీశాను. కోలాటాలను మాత్రం తీయలేదండి, ఎందుకంటే అవి నాకు సరిగ్గా వేయలేదు వాళ్ళు, అందుకే నేను ఇంకా తీయలేదు. ఆ పోలీస్ అంకుల్ అయితే నంది వాహనం పైన ఊరేగుతారమ్మా, ఆ రోజైతే చాలా అంటే చాలా వేడుకగా ఉంటుంది, అక్కడ అప్పుడైతే రండి అని చెప్పారు. అదిగోండి అక్కడున్న పోలీస్ అంకుల్ అయితే అది చెప్పారనమాట. ఇక్కడ నుంచి నేరుగా గాంధీ రోడ్డు వరకు వెళ్ళి మళ్ళీ తిరుక్కొని వస్తుందంట, అక్కడికి రమ్మని అయితే చెప్పారు. ఆ రోజు రమ్మని చెప్పారు. లేదంకుల్ నేను రోజు మార్నింగ్ వస్తున్నాను, ఆ రోజు ఈవినింగ్ అంట, ఈవినింగ్ ఫైవ్కో ఫోర్కో రెడీ అవుతుందంట వాహనము. చాలా స్లోగా వెళ్తుందంట, ఎవరైనా తప్పకుండా రావచ్చు. నేను ఇందాక ఫస్ట్లో ఏ రోజు ఏ వాహనం ఊరేగుతుంది అనే విషయం అయితే ఫస్ట్లో కొంచెం బిట్టు పెట్టాను, అదే బిట్టు లాస్ట్లో కూడా ఎంటర్ చేస్తాను. మీరు వీలున్న వాళ్ళు మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి విజిట్ చేయండి, స్వామివారిని దర్శించుకోండి. సంవత్సరానికి ఒకసారే కదండి వస్తారు, ఎవరైనా కానీ మీకు వీలున్నంత వరకు వచ్చి చూస్తారని అయితే నేను అనుకుంటున్నాను. చూడలేని వాళ్ళు నేను వీడియోస్ పెడతాను, వీడియోస్ రూపంలో అయినా మీరు చూడొచ్చు అని నా అభిప్రాయం. మీరు తప్పుగా అను అయితే అనుకోవద్దండి. ఆ అమ్మాయి నెక్స్ట్ అదిగోండి, ఆ అమ్మాయి ఊదటానికి ట్రై చేసింది, రాలేదు. నెక్స్ట్ ఊదేసిందండి. ఈసారి ఆఫ్ చేసినప్పుడు ఊదింది, కరెక్ట్గా ఊదింది. కాకపోతే జెంట్స్ ఒక అతను ఊదారు కదా, తనైతే చాలా పర్ఫెక్ట్గా ఊదుతున్నాడు. ఆ అమ్మాయికైతే ఇంకా రాలేదు, ఏదో ఊదుతుందంటే ఊదుతుంది, అంతవరకే ఊదుతుంది. డెకరేషన్ చూసారా స్వామివారికి ఎలా ఉందో? అసలు ఒక్కరోజు చూసినట్లు ఇంకో రోజు ఉండట్లేదండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే ఇంకా ఇదిగోండి, మహాశివరాత్రి అనేసి ఇరవై ఆరు రేపేనండి శివరాత్రి పండగ. కాబట్టి ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు బ్రహ్మోత్సవాలు జరుగును అనేసి రాసి పెట్టున్నారు. ఇక్కడైతే పంతొమ్మిదో తేదీ ధ్వజారోహణం వాక వాహనం పైన ఊరేగుతారు, హంసవాహనం. ఇరవయో తేదీన చంద్రప్రభ వాహనం, ఇరవై ఒకటి సింహవాహనం. అలాగా అది పాస్ అయిపోయింది. ఇంక నేను అలా వాహనాలు ఏ రోజు ఏ వాహనం తిరుగుతుంది అనేది అయితే అక్కడ ఉంది. నేనైతే ఫస్ట్ టెంపుల్లోకి వెళ్ళినప్పుడు ఫోన్ అయితే తీసుకొని వెళ్ళలేదు, బయట అయితే పెట్టేసి వెళ్ళిపోయినాను. పెట్టేసి వెళ్ళిపోవడం వల్ల నాకు అనిపించింది ఇక్కడ ఇంత విశేషంగా జరుగుతుంది కదా, మనం ఎందుకు ఫోన్ తేలేదు అని చెప్పేసి మళ్ళీ బ్యాక్కి వెళ్ళి పార్కింగ్ దగ్గరకు వచ్చి మళ్ళీ నా మొబైల్ అయితే తీసుకొని వెళ్ళి మళ్ళీ మీకు వీడియో అనేది షూట్ చేశాను. ఇదిగోండి ఇక్కడ చూడండి, నైటు ఊరేగింపు వచ్చేసి అక్కడ ఉన్నది కదా నాగపడిగలతో ఆ వాహనం పైన ఊరేగింపు జరుగుతుందన్నమాట ఈవినింగు. దానికోసమే ఇప్పుడు రెడీ చేస్తున్నారు. ఇక్కడ స్వామివారిని తెచ్చి అభిషేకం చేయడానికి, స్వామివారికి అభిషేకం చేయాలి కదా, అభిషేకం కోసం తీసుకెళ్తున్నారు. ఇక్కడైతే పోలీస్ వాళ్ళంతా లోపలికైతే వెళ్ళని పోనీలేదు కాబట్టి నేను ఇలాగా దూరం నుంచే చూశాను. వద్దమ్మా నా లోపలికి రావద్దు అన్నారు. అయినా కానీ నేను రానులేండి సార్, దూరం నుంచే చూస్తాను అని చెప్పేసి వాళ్ళు చెప్పకముందే నేను పోలేదు. కానీ వాళ్ళు చెప్పే బాధ్యత వాళ్ళకు ఉంటుంది కాబట్టి చెప్పారనమాట. ఇదిగోండి ఈ కమ్మీల మధ్యలో నుంచి ఒక కమ్మీల్లో హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో కరెక్ట్గా నా నా మొబైల్ కెమెరా పట్టేటట్లుగా అట్లా సెట్ చేసుకొని అట్లా వీడియో అనేది మీకు చూపిస్తున్నాను. వీడియో అయితే ఎలా ఉంది అనే విషయం నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంటి దగ్గర అయితే ఎప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటూనే ఉంటుందండి. ఎందుకంటే చుట్టుపక్కల హౌసెస్ కడుతున్నారు కదా, కాబట్టి ఎప్పుడు చూసినా ఏదో ఒక సౌండ్, పొల్యూషన్, ఆ సిమెంటు అదంతా ఇంట్లోకి వచ్చి పడడం వల్ల నాకైతే చాలా అంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అవి అది అక్కడితో వదిలేయండి, ఆ రామాయణం రోజు ఉండేదే. కానీ నాకు ఇదిగోండి ఇక్కడైతే స్వామివారిని చూడండి, స్వామివారు అమ్మవారు అక్కడ చూడండి ఎంత చక్కగా ఉన్నారో. అలంకారం చేస్తే ఇంకా బాగుంటారండి. ఈవినింగ్ ఈ స్వామివారిని అక్కడ పెట్టి ఇక్కడ ఇందాక చూపించాను కదా, వీలైతే మళ్ళీ చూపిస్తాను. ఆ వాహనం పైన పెట్టి నైట్కి ఊరేగింపు జరుగుతుంది. ఇదైతే అభిషేకం చేసేది లైవ్ షోలో ఇచ్చారండి టీవీ నైన్ వాళ్ళు. ఇదిగోండి ఇక్కడ ఉన్నది టీవీ నైన్ వాళ్ళు, వాళ్ళైతే లైవ్ షో ఇస్తూ ఉన్నారు. నేనైతే అక్కడ చూశాను టీవీలో కూడా ఆ పక్కన అలాగా అభిషేకం వీడియో రన్ అవుతా ఉన్నింది. నేనైతే చూశాను. మళ్ళీ నేను టీవీ చూపించకూడదు అనేసి చూపించలేదు. లైవ్ షో అయితే రన్ అవుతుంది. రెండు టీవీలు ఉన్నాయండి, ఎన్టీవీ ఉంది, ఇది రెండు టీవీ నైన్ ఎన్టీవీ రెండు ఉన్నాయి. అలానే భక్తి ఛానల్ కూడా ఉన్నిందండి. ఇదిగో స్వామివారిని అయితే చూస్తున్నారా, ఎంత చక్కగా అంటే కన్నులు విందుగా ఉన్నారండి. నైట్కు ఏ వాహనం పైన ఊరేగుతారు అనేది మీకు ఇదిగోండి ఈ వాహనం పైన ఊరేగుతారండి ఈవినింగు. ఆ వాహనం ఉంది కదా అక్కడ, పాము పడగ అంటే నాగదేవత పడగ ఉంది కదా, శివయ్యకి పామే కదా, మెళ్ళో సర్పం కదా, మెళ్ళో సర్పమే కదా ఆయనకి అలంకారము. ఆ సర్పం పైన నైట్కి ఊరేగింపు ఉంటుంది. ఎవరైనా చూడాలనుకునే వాళ్ళు తిరుపతి సరౌండింగ్స్లో ఎవరైనా ఉంటే Kapil devtam దగ్గరికి ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి అలా వస్తే చూడొచ్చండి. Thank you for watching my channel friends. Bye.